అమ్మవారిని పునఃప్రతిష్ఠ ఆవిడే చేయించాలి. ఆవిడే బోనం సమర్పించి ఆవిడ పునఃప్రతిష్ఠ చేయించాలి. కొండా సురేఖ గారికి నేను చేస్తున్న డిమాండ్, మీరు బోనం ఎత్తుకున్నది నిజమైతే, మీది యాక్టింగ్ కాకపోతే, బోనం ఎత్తుకున్నది నిజమైతే ఇక్కడ బోనం మీరు సమర్పించి కట్టి ఇవ్వండి, మీరు బాగుపడతారు. లేకపోతే సర్వనాశనం తెలంగాణ ప్రభుత్వం.
హలో మహారాజ్, మంచి నీట్గా చెప్తాను.
సార్ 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 ఎక్కడున్నారు సార్? సార్ ఎక్కడున్నారండి?
బయటికి రమ్మనండి అమ్మ. ఆయన విజయ్ ఒక్కరిని పట్టుకున్నారు.
మీరే వెళ్ళవండి సార్, మీరు వెళ్తే అది అయిపోతుంది.
నేను కూడా వస్తున్నా. చలో मैं भी आते, मेरे को अरेस्ट कर लो.
ఒక్క నిమిషం. ఎందుకు
ఆయన నుంచి బయటికి తీసుకురండి అమ్మా.
మాట్లాడతారు, మాట్లాడతారు, మాట్లాడతారు.
మనం ఏసీపీ గారితో మాట్లాడదాం,
ఏసీపీతో మాట్లాడదాం మాకు డైరెక్ట్. అరే అక్కడ 2 నిమిషాలు అక్కడ పోయి మాట్లాడితే అయిపోతుంది కదా.
उनको चिमटी भी काटी ना, हम नहीं चुपते, हम चुप बैठने वाले नहीं होते.
ఎవరికి
అది
हमारे भाइयों को,
మాట్లాడితే ఊరుకోం.
కాదన్న, ఏసీపీతో మాట్లాడతారు.
మా తమ్ముళ్ళని ఎవ్వరు కూడా మీరు అరెస్ట్ చేసిరనుకో, మా తమ్ముళ్ళ మీద జులుం చేస్తే మేము ముక్కోము.
ఏసీపీ గారు ఎక్కడున్నారు?
ఇది నథింగ్.
ఏసీపీ గారి దగ్గరికి వెళ్దాం రండి.
లక్షల మంది వస్తారు మా దగ్గర, చెప్తున్నాను కదా. మొత్తం రేవంత్ రెడ్డి గారు మీ సెక్రటరియట్ కూడా ఉండదు, అది కూడా కూలగొడతాం, జాగ్రత్త. జై శ్రీరామ్.
కేసీఆర్ కట్టింది అది.
बंजारा हिल्स रोड नंबर 12 पे अनिता रेड्डी वो बगैर किसी के परमिशन के, बगैर किसी नोटिस के मंदिर तोड़ दिए हैं। और यहाँ पर बोनालू फेस्टिवल चल रहा है। हर हिंदू का एक घर, हिंदू के घर में पूजा होती है बोनालू के टाइम पे। वो लोग हर संडे और ट्यूसडे, मंडे अलग अलग दिन पे वो आके पूजा करते हैं। यहाँ पर पूजा करने को रोका जा रहा था।
డీసీపీ కన్నా ఏసీపీ కన్నా కాల్ చేయండి.
మనం వెళ్దాం, మనం వెళ్దాం.
కాదు, ఎవరినో లోపలికి పెట్టారు.
మనోహర్ గారు,
ఆ టీవీ ఒక ఆయన తీసుకోమండి, ఏసీపీని దొబ్బిండి అని చెప్పి లోపల కూర్చోబెట్టండి.
మన కార్యకర్తల్ని కొంతమంది అరెస్ట్ చేసిన వాళ్ళని నీట్గా తీసుకురావాలి వాళ్ళు. మీరు చెప్పండి గట్టిగా.
కాళ్ళు మార్ల పడ్డారు.
అమ్మ ఇక్కడ కూర్చోండి.
లే ఏసీపీ ఒక్క నిమిషం, ఏసీపీతో మాట్లాడొస్తాను.
తీయండి భయ్యా.
లేదు మా అమ్మవారి దర్శన భాగ్యం లేదా మాకు?
మా కార్యకర్తలను అరెస్ట్ చేసి ఏం సాధించారు?
ప్రభు గారు
एक कार्यकर्ता को भी अरेस्ट करने।
అరే ఆయన ఫోన్.
భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై. ఈ పిచ్చి పనులు మానుకుంటే బాగుంటుంది, అంతకంటే ఏం చెప్పేదే ఉంది. ఇవన్నీ అనవసరమైన విషయాలు. మొన్న అంటే బాంబే హైకోర్టు ఒక విషయంలో చాలా బాగా స్పందించింది. అక్కడ పోదాం ప్రశాంతం. బాంబే హైకోర్టు చాలా బాగా స్పందించింది ఒక విషయంలో. అదేంటంటే పాలస్తీనాలో పందులు చచ్చిపోతున్నాయని చెప్పి, పాలస్తీనాలో పందులు చచ్చిపోతున్నాయని చెప్పి ఇక్కడ ఎవరో ఒక ధర్నాయో ర్యాలీకో అనుమతి అడిగారు. So government of Maharashtra deny చేసింది. దానికోసం అని చెప్పి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టు అంది, చాలా బాగా మాట్లాడింది. ఇప్పుడు మన దేశంలో బొచ్చెడు సమస్యలు ఉన్నాయి, డ్రైనేజీలు పొంగి పొర్లిపోతున్నాయి, మహారాష్ట్రలో పార్కింగ్ ప్రాబ్లం ఉంది, పిల్లల చదువు ప్రాబ్లం ఉంది, ఈ దేశంలో బొచ్చెడు సమస్యలు ఉంటే నువ్వు వాడెవడో తీవ్రవాద దేశాలకు నువ్వు సప్పుడు ఇక్కడ చేసేది ఏంది అంది. ఇది ఎందుకు ఉదాహరించానంటే మనం ఎవరి చెడు కోరడం లేదు, కానీ మన దేశంలో మన అక్కడ చూడండి, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి. రైట్.
గవర్నమెంట్ చాలా ప్రశాంతంగా జరగాలి కదా ఈ బోనాలు. ఈ ఆషాఢ మాసాన్ని విషాదంగా మార్చడానికి, హిందువులకి ఏదో భయం పుట్టించడానికి, ఏదో హిందుత్వం పట్ల వ్యతిరేకతను సృష్టించడానికి, ఆ భూమిని కబ్జా చేయడానికి ఒకటి కాదు, in different forms Government of Telangana is acting. ఇదంతా దేనికోసం చేస్తుంది? కనీసం వాళ్ళకన్నా ఏమన్నా సోయిందా? ఆలోచించుకోవాలి. సో తెలంగాణలో ఇంక సమస్య లేవా? మొన్న వాన వచ్చింది ఎన్ని చోట్ల, మొన్న ఒక జోక్ కూడా వచ్చింది, చూసారు లేదు సోషల్ మీడియాలో. ర్యాపిడో ఏ సర్వీసు?
నీటిలో water
Boat service.
Boat వేసుకొస్తుంది.
వాడు ఏఐతో సృష్టించాడు. ఇప్పుడు మీకు గుర్తుందా, ప్రజెంట్ తెలంగాణ హైదరాబాద్ మేయర్ ఎవరు? విజయలక్ష్మి మేడమా ఏమన్నా వేరేరా?
విజయలక్ష్మి.
ఆమె ఎలక్ట్ అయినప్పుడు ఒక ప్రేయర్ చేసింది, నేను దేవుడికి దండం పెట్టా, నేనున్న 5 ఏండ్లు వానలు రాకూడదు. ఏందో అట్టుంటుంది మనతో, ఏందో మరి వానలు రాకూడదు అంటే అంటే మేము డ్రైనేజీలు బాగు చేస్తామనో, లేకపోతే డ్రైనేజీ సిస్టమ్ డెవలప్ చేస్తామనో, లేకపోతే ఎక్కడ అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటిని తొలగిస్తామనో, ప్రజలకి ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం లేకుండా, డ్రైనేజీ ప్రాబ్లం లేకుండా చెయ్యాలి కదా. అది మానేసి ఎట్లుందంటే వేలుకి ప్రాబ్లం వస్తే వేలు తీసినట్టు వానలు వచ్చి పొంగిపోతుంటే ఎందుకు పొంగిపోయింది? డ్రైనేజ్ సిస్టమ్ సరిలేక కదా. వానలే రావద్దని దేవుడు దండం పెట్టేది ఎందుకంటే చిత్రం అట్లుంటుంది ఇంకా. సో ఈ పెద్దమ్మ తల్లి విషయం పెద్దగా చేసుకోవాల్సిన అవసరం లేదు.
జస్ట్ మీ ముందు ఉన్నాను, ముందుగా ఉన్నాను జస్ట్ కొంచెం వస్తే మీ దగ్గరకు
ఇక్కడ ప్రభుత్వము గుడికి కావాల్సిన స్థలాన్ని ఇచ్చేసి కూడా వాళ్ళు డెవలప్మెంట్ చేసుకోవచ్చు, ఇంకా ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా.
నాగరాజు ఎక్కడ ఉన్నాడా?
అసలు విగ్రహం ఎత్తుకుపోయేందండి. కంచే చేను మేయడం అంటే ఇదేనా? కంచే చేను మేయడం అంటే ఇదే కదా. గవర్నమెంటే ఇట్లాంటి లత్కోరు పనులు చేస్తే ఇంకా ముష్కర్లకి గవర్నమెంట్కి తేడా ఏమన్నా ఉందా?
గురువు గారు ఇస్తారు నాది
కాబట్టి ఆలోచించాలి.
అలా డిస్టర్బ్ చేయకండి.
హిందూ సంఘాలుగా కోర్టుకి వెళ్ళే అవకాశం ఉంది దానికి.
నో నో, అది కాదు, కోర్టు రావాలి ఇక్కడ.
కాల్ చేస్తే నేను కాల్
కోర్టుకు బాధ్యత లేదా ఏంది?
సుమోటోగా తీసుకుంటే కేసు
తీసుకోవాలి.
టాబ్లెట్స్ తీసుకోండి.
గవర్నమెంట్కి గడ్డి పెట్టాలి. హెచ్సి విషయంలో చూసావా, గవర్నమెంట్ గడ్డి పెట్టారుగా, అది ఆక్రమిద్దాం ఏదో కడదాం అని మంచి అడవినంత నాశనం చేశారు కదా. మళ్ళీ గవర్నమెంట్ గడ్డి పెట్టింది, మళ్ళీ గ్రీనరీ కాపాడాలి. సో కాబట్టి మాకు ఇక్కడ కనబడే సొల్యూషన్ ఏంటంటే కోర్టు.
వస్తుందంటారా?
మరి వాళ్ళకు కూడా బాధ్యత ఫీల్ అయితే వస్తుంది. ఆ బాధ్యత ఫీల్ అయ్యేలా చేయాల్సినటువంటి బాధ్యత హిందువులు.
అర్థమైందా?
ఇలాంటి పెద్దలు తీసుకునే ప్రయత్నం చేస్తారా?
మేము ఆ పనిలోనే కదా ఉన్నాం. కోర్టు కూడా వెళ్ళి దాన్ని అటువైపు కూడా మనం ఏం చేయాలో చేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ.